వివేకానంద ప్రభు స్వాముల వారికి ఆయన త్రిపురాంతకం. జై జై.
గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురవే నమః. నిత్యానిత్య విముక్తం నిజ పూర్ణోపదేశికం శ్రీ నిత్యానంద రాజయోగి రామయార్య గురుం భజే. ముందుగా పరిచయం చేసుకోమన్నారు స్వామివారు. నాది ప్రకాశం జిల్లా త్రిపురాంతకం. నా పేరు శ్రీ వివేకానంద రాజయోగి వెంకటార్యులు. వెంకటలక్ష్మమ్మ మాతాజీ గారి పరిచయంతో నేను ఈ సభకు రావడం జరిగింది. మరి rajarajeswarananda స్వామి వారు కూడా మాతో ఫోన్లో మాట్లాడారు. మరి సభాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి rajarajeswarananda స్వామి వారి పాదపద్మములకు ముందుగా నా శిరసాష్టాంగ నమస్కారములు. వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ నా ద్వాదశ నమస్కారములు. దీక్షిత వాక్యం బుద్ధిరత్వమున తెలుపు సాంప్రదాయక గురు స్వాములారా, వరశిష్య కోటులు వనరధరించటి పూర్ణభావము తెలుపు పూజ్యులారా, భ్రాంతిరహితమైన బయలు సూచన చేసి ఎరుకరహితము చేయు యోగ్యులారా, అన్నది వినది అది మూల మాయయనుచు అహమరహితము చేయు ఆర్యులారా, తను మన ధనంబు గురులకు తప్పకిచ్చి ఆత్మ గురురూపమించు మా అమ్మలారా, గురుల కరుణ తెలిపెద గుణహరంబు పరిపూర్ణ భావంబు పరగైపుడు. శ్రీ శివరామ దీక్షిత భ్రాంతిరహిత అచల సాంప్రదాయ పరంపరలో మేమున్నాము. మరి అదే పరంపరలో శ్రీ కృష్ణదేశికేంద్ర స్వామి వారు కృష్ణ ప్రభువులు మరి కంధార్లో రాసి ఉన్నారు.
ఆ కందార్థాలు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులని వారి గ్రంథానికి పేరు పెట్టినారు. మరి శక్తి ద్వయ నిరాసకమైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులని పుస్తకానికి పేరు పెట్టారు. ఆ గ్రంథం యొక్క పేరును మనం ముందు పూర్ణంగా విచారిస్తే ఆ గ్రంథం యొక్క సారాంశం అంటే అందులో ఉన్న కందార్థాల భావన అంతా కూడా అదే ఉంటుంది. మరి శక్తి ద్వయం, ఆ శక్తి అనేటువంటిది ద్వయంగా ఉంది. అయితే ఆ శక్తి ఏంటంటే అది నేనే. ఆ నేననే శక్తి ద్వయంగా ఉంది. ఎలాగుందంటే క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఒకటి క్రియాశక్తి, రెండు జ్ఞానశక్తి, ద్వయంగా ఉంది. క్రియాశక్తి అనగా మన శరీరం, జ్ఞానశక్తి అనగా చైతన్యం. దానికే తెలివని, ఎరుకని పర్యాపదంలో చెప్పుకుంటాం. కాబట్టి రెండుగా ఉంది శక్తి ద్వయం. నిరాసకమైన ఆ రెండుని సద్గురుముక్తగా అచల గురుముక్తగా విచారించి ఆ యొక్క క్రియాశక్తి అయినటువంటి దేహాన్ని, జ్ఞానశక్తి అనేటువంటి యొక్క చైతన్యమైనటువంటి ఎరుకను విచారించి ఆ రెండు యందు నిరాశ చెందితే, అంటే అవి రెండు సాంప్రదాయంలో పెద్దలు చెప్పే విధంగా ఆ రెండుని విచారించి ఆ రెండుని రహితం చేస్తే శక్తి ద్వయ నిరాసకమైన శుద్ధ నిర్గుణము, శుద్ధమనగా స్వచ్ఛమైనటువంటిది, నిర్గుణము గుణం లేనటువంటిది, అంటే ఏ గుణం లేనటువంటిది, తత్వ ఆ నిర్గుణమైనటువంటి తత్వాన్ని ఏదైతే మహాత్ములు చెప్తున్నారో పరిపూర్ణమని బట్టబయలని, దానినే మరి కొందరు పరమాత్మ స్వరూపమని కూడా అచల సాంప్రదాయంలో వాడి ఉన్నారు. అటువంటి యొక్క పరిపూర్ణ పరబ్రహ్మాన్ని తెలిపేటువంటి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు. ఈ కందార్థాలు ఎలా ఉంటున్నాయని మహాత్ములు మనకు ఆ ద్వయరహితాన్ని గురించి చక్కగా చెప్తున్నారు. దాంట్లో భాగంగానే మరి ఆ కృష్ణదేశికేంద్ర స్వామి వారు ఏం చెప్తారంటే, పదార్థము దానిని ఈ మహికందార్థములుగా ఇది నారయ్యా, ఓ జనులారా ఇదిగా నారయ్యా, వేమారునే మిమ్ము వీడయదింతి యేసుమ్మి, నా మీద దయ చూపి నన్ను చదువమనే మీరాదివి నారయ్యా. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? శక్తి ద్వయ నిరాసకమయ అంటే శక్తి ద్వయంగా ఉన్నది. ఆ ద్వయం ఏంటి అంటే ఆత్మ అనాత్మ. అనాత్మనగా శరీరము, ఆత్మనగా చైతన్యము. ఈ శక్తి ద్వయ అంటే ఆత్మ శరీరాలను విచారించి ఇవి రెండు శాశ్వతమైనటువంటివి కావు. ఈ శరీరానికి ఆత్మ ఆవదం ఒకటి ఉన్నది శక్తి అని మహాత్ములు చెప్తారు. సదసత్రహితమైన దేని పదార్థము సత్ అసత్తు. ఇక్కడ సత్ అనగా ఆత్మయు, అసత్ అనగా దేహమయు. ఈ సత్ అసత్తులకి అతీతంగా ఉన్నటువంటిది ఆ సనాతనమైనటువంటిది, సత్యమైనటువంటిది, అవాక్మాన సర్వోచ్చరమైనటువంటిది, నామరూప క్రియా రహితమైనటువంటిది, అచల సాంప్రదాయ గురు కరుణతో తెలియబడేటువంటిది ఏదైతే ఉన్నదో సత్ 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 రహితమైన తెలియని పదార్థము. ఆ రెండు రహితమైన తర్వాత ఉన్నటువంటి పదార్థం అది. అట్టి పదార్థాన్ని కందార్థ రూపేణ నేను తెలియజేస్తున్నాను. దానిని ఈ మహి కందార్థము ఇవిడరండయ్యా, ఓ జనులారా ఇవిడరండయ్యా, ఓ మహాత్ములారా, నాకు అది చూడండి, వినండి. వేమారు నేను మిమ్ము వేడేకించి సుమ్మి, మిమ్మల్ని నేను వేడుకునేది ఏంటంటే నన్నెవరో నేను తెలుసుకొని మిమ్మల్ని ఎవరో మీకు తెలుపడానికి నేను ఈ గ్రంథం రాస్తున్నాను. కాబట్టి నేను వేడుకుంటున్నాను, మీరు వినండి, వినరండి అయ్యా అని ఆ మహాత్ముడు మొదలుపెట్టి అక్కడ ఆ కందార్థం తర్వాత ఆ పరిపూర్ణమైనటువంటి సత్యమైనటువంటి సనాతనమైనటువంటి ఎటులో దాన్ని తెలియజేస్తున్నారు. సాంప్రదాయంలో బయలని ఒకటి, ఎరుకని ఒకటి రెండే ఉన్నాయి అని చెప్తున్నాడు. అంటే బయలంటే ఏంటంటే అది సనాతనమైనటువంటిది, సత్యమైనటువంటిది, ఆ పరిపూర్ణ parabrahma అని చెప్తాడు. బయలనగా నేను లేనిది, బయలనిన నేను లేనిది, బయలనిన ఉపాధి కానపడనిది ఎప్పుడన్. అయితే బయలనిన ఉపాధి కానపడని ఎప్పుడన్, బయలనిన పలుకు లేనిది, బయలిట్టిది ఎందుకు తెలియబడదెవ్వరికి. ఆ బయలనేటువంటి పరిపూర్ణ parabrahma ఎట్టాడంటే ఆ నేనేటువంటి వస్తువు లేకుండా ఆ నేనే అహంకారము, ఆ నేనే మలినము, ఆ నేననే మలిన రహితమైన స్థితి ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణ parabrahma, అది బయలు. కాబట్టి బయలైన నేను లేని ఆ నేననేటువంటి ఒక ఎరుక అదే మలినము, ఆ మలిన రహితమైనటువంటి స్థితి బయలు. అయితే బయలనిన ఉపాధి కానపడనిది, ఆ బయలుకు ఉపాధి అంటూ ఏమీ లేదు. ఆ బయలు దేనికి ఆధారం కాదు, ఇంకొక దాన్ని ఆధారం కోరి అది ఉండలేదు. బయలనిన పలుకు లేనిది, ఆ బయలు ఇటులేని పలుకుదామంటే పలక శక్యం కానిది. అయితే ఆ బయలు పలుకుతా అది పలకదు. అయితే స్వామి మరి గురుదేవుడు తెలియజేస్తారు కదా, అప్పుడు తెలియజేసేదాన్ని మీరు ఎందుకు చెప్పకూడదు, పలకరాన్ని ఎందుకు అనొచ్చు? నాకు ఒక చిన్న ఉపమానం చెప్తాను. మనం అందరం నెయ్యి తిన్న వాళ్ళమే. మనకు రుచులు ఎన్ని ఉన్నాయి? షడ్ రుచులు 6 ఉంటాయి. ఉప్పు, పులుపు, వగరు, తీపి, చేదు, కారం. ఈ 6 రుచులు తప్ప ఇంకొక రుచి ఏదో లేదు. అయితే నెయ్యి తింటున్నాం మనం. నెయ్యి ఈ 6 రుచులు లేకుండా ఏ రుచి చెప్తాం మనం? అది ఉప్పు కాదు, పులుపు కాదు, వగరు కాదు, తీపి కాదు, చేదు కాదు, కారం కాదు. అలాగనే సద్గురు ద్వారా మనం విచారించి వారి సూచన ద్వారా వారి కరుణకు పాత్రులై ఆ యొక్క పరిపూర్ణ parabrahma.